Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం. తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టుల హక్కుల పరిరక్షణ కోసం మరోసారి కదిలింది టీయూడబ్ల్యుజే. నూతన అక్రిడిటేషన్ జీవో నెంబర్ 252ను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ నెల 27న రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన ప్రదర్శనలు నిర్వహించనున్నట్లు Telangana Union of Working Journalist ప్రకటించింది. ఈ నేపథ్యంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆస్కని మారుతిసాగర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ హజారే, కోశాధికారి యోగానంద, ప్రధాన కార్యదర్శి రమణకుమార్, ఐజేయూ నాయకులు అవ్వారి భాస్కర్ తదితరులు రాష్ట్రంలోని ప్రముఖ మీడియా సంస్థలను సందర్శించారు. నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతి, సాక్షి, వెలుగు, TV9, NTV, V6 వంటి ప్రధాన మీడియా హౌస్లను సందర్శించి ఎడిటర్లను, బ్యూరో చీఫ్లను, డెస్క్ జర్నలిస్టులను కలుసుకుని నిరసన కార్యక్రమానికి సంఘీభావం ప్రకటించాల్సిందిగా ఆహ్వానించారు. జర్నలిస్టుల ఉనికిని, హక్కులను దెబ్బతీసే నిర్ణయాలపై ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉందని, ఈ పోరాటం ప్రతి మీడియావేత్తకు సంబంధించినదేనని నేతలు స్పష్టం చేశారు. ప్రజాస్వరాన్ని ప్రతిబింబించే జర్నలిజం బలహీనపడకుండా ఉండేందుకు ప్రతి కలం, ప్రతి కెమెరా, ప్రతి స్వరం ఐక్యంగా నిలవాలని టీయూడబ్ల్యుజే పిలుపునిచ్చింది. జర్నలిస్టుల హక్కుల కోసం సమైక్య స్వరం వినిపించే రోజు డిసెంబర్ 27. హైదరాబాద్ నుండి Manoranjani తెలుగు టైమ్స్ ప్రత్యేక నివేదిక.
ఇన్ని రోజులు అక్రిడేషన్ కార్డు అంటే అక్రిడేషన్ కార్డే ఉండాలి, అటు జర్నలిస్టులకైనా ఇటు డెస్కోళ్ళకైనా ఎవరికైనా, అటు కెమెరామెన్తో సహా వీడియో జర్నలిస్టులకు కూడా అందరికీ ఉండాలని వచ్చినటువంటి మీడియా అకాడమీ చైర్మన్ కానీ గవర్నమెంట్ కానీ డెస్క్ జర్నలిస్టులకు మీడియా కార్డు అని చెప్పి, బ్యూరో వాళ్ళకేమో మీడియా అక్రిడేషన్ కార్డు అని రెండు కార్డుల విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఒక 252 జీవోని తెచ్చింది. ఆ జీవో పైన మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ నెల 27వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద పెద్ద ఎత్తున ధర్నాలు, నిరసన ప్రదర్శనలు చేస్తూ గవర్నమెంట్ పైన ఒత్తిడి తెచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందులో డెస్క్ జర్నలిస్టులుగా నా పర్సనల్ అప్పీల్ ఏంటంటే, మీరందరూ భాగస్వాములు కండి. 11కి మీరందరూ వచ్చి సంఘీభావం తెలిపితే మన వాయిస్ అనేటటువంటిది లార్జ్ మెంబర్ అక్కడ కనబడితే వాళ్ళకు కూడా కొంత చలనం వచ్చేటట్టు ఉంటుంది. మేము ఇంకో రకంగా కూడా ప్రయత్నం చేస్తున్నాం. డెఫినెట్లీ వాళ్ళు మనం చేసేటటువంటి ఆందోళనకు తలొగ్గకపోతే హైకోర్టు మెట్లెక్కుతాం. ఖచ్చితంగా మేమంతా ఒకటి, మాది యూనిటీ అని చెప్పేసి దాని ద్వారా సాధించుకునే ప్రయత్నం చేస్తాం. బట్ బిఫోర్ that వాళ్ళకి కొంత టైం ఇవ్వాలి. వాళ్ళకి చెప్తున్నాం, మన మెసేజ్ అందించున్నాం. అప్పటి వరకు వాళ్ళు ఈ జీవోను సవరిస్తే వెల్ అండ్ గుడ్, అదర్వైజ్ అంటే మనం మాత్రం తప్పనిసరిగా కోర్టు ద్వారా అయినా సరే, ఉద్యమ మార్గం ద్వారా అయినా సరే దాన్ని సాధించుకునే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ మా పర్సనల్ ఆహ్వానం, మీకు కలిసి మీ అందరితో మాట్లాడి మిమ్మల్ని పిలుద్దామని వచ్చినాం. మీరు రండి. లక్డీకాపూల్ కలెక్టరేట్ దగ్గర, ఇక్కడ హైదరాబాద్లో, అదే రకంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఎడిటర్ గారు కూడా ఇప్పుడే కలిసి వచ్చినాం, ధనంజయ రెడ్డి సార్ వాళ్ళంతా సపోర్ట్ చేస్తూ కళ్యాణ్ కప్పచెప్పినారు.
ఎడిటర్ గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్.
బ్యూరో వాళ్ళు కూడా రండి, డెస్క్ వాళ్ళు కూడా రండి. డెస్క్ వాళ్ళు ప్రధానంగా రండి, ఎందుకంటే రెండు కార్డుల విధానం అని తెచ్చి మన మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దీన్ని ఆదిలోనే ముఖ స్థాయిలోనే తుంచేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఇట్లే పెంచుకుంటూ పోతే ఇబ్బంది అవుతుంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ మీ అందరికీ ఆహ్వానం.
అండ్ కోశాధికారి యోగి గారు, Electronic media general secretary Raman Kumar గారు, మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు రమేష్ హజారే గారు అండ్ ఐజే నాయకులు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ భాస్కర్ గారు ఇక్కడికి వచ్చాం.
ఏం కావాలి ఇంకా? రాష్ట్ర నాయకులు
కేవలం ఏంటంటే డెస్క్ జర్నలిస్టులను విభజించి మీడియా కార్డు ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఒక దుర్మార్గమైనటువంటి 252 జీవోని తీసుకురావడాన్ని నిరసిస్తూ మనం గత 2 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టినాం. జీవో వచ్చిన వెంటనే మేము ఆందోళనకు శ్రీకారం చుడతామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెల 27వ తేదీన మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టరేట్ల దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం. మేమందరం అన్నదమ్ముల లెక్క, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళ లెక్క డెస్క్ వాళ్ళము, బ్యూరో వాళ్ళము కలిసి పనిచేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము మీడియా కార్డ్స్ అని డెస్క్ జర్నలిస్టులకు, అక్రిడేషన్ కార్డ్స్ బ్యూరో వాళ్ళకి ఇస్తామని చెప్పి మన మధ్యనే ఒక విభజన రేఖ గీయడాన్ని మనం తప్పుపడతా ఉన్నాం. అందరికీ ఒకే కార్డు ఉండాలి, మేమంతా వర్కింగ్ జర్నలిస్టులమే అనేటటువంటి దిశగా మన ప్రయాణం ముందుకు సాగబోతా ఉంది. ఆందోళన కార్యక్రమాలను కూడా అదే తరహాలో మనం ఉధృతం చేయబోతున్నాం. దాంట్లో ముందుగా కలెక్టరేట్ల ముట్టడి మాత్రమే జరగబోతా ఉంది. రేపు 27 శనివారం ఉదయం 11 గంటలకు హైదరాబాద్ కేంద్రంగా ఉన్న డెస్క్ జర్నలిస్టు మిత్రులకు ప్రధానంగా ఆహ్వానం.
అందరు రావాలి.
మిగతా వాళ్ళు కూడా రావాలి. ఎందుకంటే ఇంతకుముందు మనం 239 జీవోలో 2016 నుంచి ఇచ్చుకున్నటువంటి కార్డుల సంఖ్య 41 అయితే దాన్ని 26 కుదించినారు. 8+8+8 మనం అంతకుముందు 12+12+12 ఇచ్చుకున్నాం. దాంతోపాటు కల్చరల్, స్పోర్ట్స్, సినిమా ఇట్లా అన్ని దాంట్లకు కూడా రెండు రెండు కార్డులు ఇచ్చుకున్నాం. కానీ వాటి అన్నింటినీ కట్ చేసి 26 కార్డులకు కుదించినారు. ఇది కూడా చాలా దుర్మార్గమైనటువంటి విషయము. కార్డుల సంఖ్య తగ్గింది, జర్నలిస్టులను, డెస్క్ జర్నలిస్టులను వేధించినారు. ఇవన్నీ తీసుకొచ్చి ఒక లోపభూయిష్టంగా అన్ని రకాలైనటువంటి అవలక్షణాలతో ఒక 252 జీవోని తీసుకొచ్చినారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు జరగబోయేటటువంటి ధర్నా కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేయడానికి వచ్చాం. సార్ వాళ్ళకు వినతిపత్రం ఇస్తాం. అట్లే మేనేజ్మెంట్ సైడ్ నుంచి కూడా మీడియా అకాడమీకి ప్రభుత్వానికి ఒక లెటర్ రాయాలని చెప్పేసి మేము ఈరోజు వాళ్ళకి కోరుతా ఉన్నాం. యాజమాన్యం తరఫున కానీ, హెడ్స్ తరఫున కానీ మనందరం ఐక్యంగా ముందుకు పోదాం. ఒకవేళ వాళ్ళు మన ఈ నిరసన ప్రదర్శనలతోనో భవిష్యత్తులో జరిగే ఉద్యమ కార్యాచరణతోనో కూడా దిగిరాకపోతే మనకంటూ కోర్టు మెట్లు ఉన్నాయి, దానిలోనే ఎక్కుతాం. ఖచ్చితంగా మనందరం ఒకటే అని నిరూపించేటటువంటి ప్రయత్నాన్ని చేస్తాం. దాంట్లో మీరు అందరూ భాగస్వాములు కావాలని కోరుతున్నాం. Thank you very much.
జర్నలిస్టుల ఐక్యత.